ॐ शिवो रामरूपाभ्या देवी सर्वमङ्गला तयोः संस्मरणात् पुंसां सर्वतो जयमङ्गलम् श्रियं वर्जस्य मायुष्यमारोहमानं भ्यं धरविन्द्राय सोमाः सुवर्णकलशे ప్రతిష్ట స్వస్తి మార్థ వంటి దర్శన ముక్కబడిని సోమవారం సమర్పిస్తున్నాము మమ్మూలను మా కుటుంబాన్ని చల్లగా రక్షించు రాజరాజేశ్వర యావత్ పునఃన హోలా నమశివ శివ ఈరోజు ఉదయం శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ దేవస్థానం సందర్శించడం జరిగింది మా ఇంటి దేవుడైనటువంటి రాజరాజేశ్వర స్వామి ప్రతి సంవత్సరం ప్రతిసారి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది మొట్టమొదటిసారిగా అధికారికంగా ఎమ్మెల్యే అయిన తర్వాత స్వామివారి ఆశీస్సుల కోసము వేములవాడ రావడం జరిగింది నిద్ర చేసి ఇవాళ ఉదయం స్వామి వారిని నాలుగున్నరకు దర్శించుకోవడం నిజంగా చాలా సంతోషమైనటువంటి ఆధ్యాత్మికంగా రాజరాజేశ్వర స్వామి ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఈ లోకంలో అందరికీ కూడా ఉండాలని అందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతో అందరూ ఉండాలని కోరుకుంటున్నారు ఓం నమ శివాయ